అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తను మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఈరోజు మీరు అందమైన స్త్రీతో జాలీగా గడుపుతారు. ఈరోజు అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్య ఒకటి కొద్ది ప్రయత్నంతో పరిష్కారం అవుతుంది. ఉద్యోగ జీవితంలో సమస్యలు, ఇబ్బందులు, ఆటంకాలకు అవకాశం అనేది లేదు. వృత్తి వ్యాపారాలు కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా గడిచిపోతుంది. ఆర్థిక వ్యవహారాలకు సానుకూల పడతాయి. మిత్రులుగా మిత్రులు మీకు బాగా సహాయం చేస్తారు. కుటుంబంలో మధ్య మధ్య చికాకులు అనేవి తలెత్తుతాయి. వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా సాగిపోతాయి. వ్యాపారాలు కూడా లాభాలకు లోటుండదు. బంధుమిత్రులతో కొద్దిగా సామరస్యంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటుతనం పనికిరాదు. ఆశించిన శుభవార్తలు అందుకుంటారు. పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. కుటుంబంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. పెళ్లి ప్రయత్నాలకు సంబంధించి ఆశించిన శుభవార్తలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో కార్యకలాపాలు, లావాదేవీలు బాగా పెరిగిపోతాయి. ఉద్యోగాల్లో హోదా పెరిగే అవకాశం ఉంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో పెద్దల సలహాలు తీసుకోవడం మంచిది. ఆస్తి వివాదంలో రాజమార్గం అనుసరిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గానే ఉంటుంది. నిరుద్యోగులకు ఊహించని ఉద్యోగ యోగం ఏర్పడుతుంది. ఏ పని తలపెట్టినా పూర్తయ్యే అవకాశం మీకు ఉంది. ఈరోజు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఇతరుల మీద ఆధారపడే మీరు ఈరోజు ఏ పని చేయకండి. ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. కొద్దిగా మనశ్శాంతి లోపించే అవకాశం ఉంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక సమస్యల ఒత్తిడి ఉండదు. కుటుంబ జీవితం సానుకూలంగా సామరస్యంగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలు పర్వాలేదనిపిస్తాయి. వ్యాపారాల లాభాలు కొద్దిగా మాత్రమే పెరుగుతాయి. ఉద్యోగంలో అధికార యోగం పట్టే సూచనలున్నాయి. జీతభత్యాలు కూడా బాగా పెరిగిపోతాయి. లక్కీ సంఖ్య తొంభై ఎనిమిది, లక్కీ కలర్ తెలుపు. పరిహారంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేయండి. మహావిష్ణువునికి పూజలు సమర్పించండి. ఇంటి ముందు గుమ్మానికి చిల్లేడు చెట్టు వేరును తగిలించడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. దోషాలు పరిహారం అవుతాయి. మీకు ఏ విధమైనటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా మీకు అన్నీ కూడా జాగ్రత్తగా శుభప్రదంగా జరిగిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.